అడవిలో దడ మొదలైంది. ఓవైపు కేంద్రం నక్సలిజాన్ని రూపుమాపేందుకు తీసుకుంటున్న చర్యలతో దండకారణ్యంలో అలజడి రేగుతోంది. మావోయిస్టులకు పెట్టని కోటగా ఉన్న అబూజ్మడ్ ప్రాంతం, మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా స్వస్థలం పువ్వర్తిలో బెటాలియన్ క్యాంపులు పెట్టడంతో మావోయిస్టుల ప్రాబల్యం తగ్గుతోంది. బీజాపూర్, సుకుమా, దంతేవాడ జిల్లాల్లోని మావోయిస్టుల కదలికపై వేగంగా స్పందిస్తూ పోలీసులు దాడులు చేస్తుండటంతో మావోయిస్టులకు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. కేంద్ర బలగాలు, బెటాలియన్ బలగాలు, స్థానిక పోలీసులు మూకుమ్మడిగా దండకారణ్యంపై స్పెషల్ ఆపరేషన్ చేపట్టడంతో మావోయిస్టుల కార్యకలాపాలకు దారులు మూసుకుపోతున్నాయి. గత కొన్నేళ్లుగా అబుజ్మడ్ ప్రాంతంలో పోలీసులు అడుగుపెట్టాలంటే భయపడే పరిస్థితి ఉండేది. ఎంతో దుర్భేద్యమైన అటవీ ప్రాంతంలో పోలీసులు బేస్ క్యాంపులు పెట్టడం, మావోయిస్టు సానుభూతి పరులను కనిపెట్టడం, నిఘా పెంచడంతో ఛత్తీస్గఢ్లో మావోయిస్టు పార్టీకి పెద్ద ఎదురుదెబ్బే తగులుతోంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్న దండకారణ్యం చాలా దట్టంగా ఉంటుంది. దీనికి తోడు జనవరి నుంచి డిసెంబర్ వరకు వర్షాకాలంలో పోలీసులు దండకారణ్యంలోకి వెళ్లలేని పరిస్థితి ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు వర్షాకాలంలో సైతం బెటాలియన్లు, కేంద్ర బలగాలు మావోయిస్టులపై మూకుమ్మడిగా దాడులు చేస్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులు ఏరివేత లక్ష్యంగా హెలికాప్టర్లు, డ్రోన్లు వినియోగిస్తుండటంతో మావోయిస్టుల స్థావరాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అబూజ్మడ్ ప్రాంతంలో హిడ్మా స్వస్థలంలో ప్రతి మూడు కిలోమీటర్లకు ఒక బేస్ క్యాంప్ ఏర్పాటు చేసిన పోలీసులు తమ యాక్షన్ ప్లాన్ మరింతగా పెంచుతున్నారు.